చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ గురువారం కందుకూరు మండల పరిధిలోని బాచుపల్లి జైత్వారం కేకే బస్తీలో గడప గడపకు ప్రచారం రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ కాపటి పాండురంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా డీసీసీ ప్రధాన కార్యదర్శి బొక్క భూపాల్ రెడ్డి నిర్వహించారు. బాచుపల్లి జైతారం కేకే బస్తీలో కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి గడప గడపకు ప్రచారం నిర్వహించిన అనంతరం వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ తప్పిదాలతోనే నేడు నీటి కష్టాలు, గత ఎన్నికల్లో ప్రజలు కర్రుకాల్చి వాత పెట్టినా ఇంకా బీఆర్ఎస్ నాయకుల తీరు మారలేదు. కాంగ్రెస్ వచ్చింది, కష్టాలు వచ్చాయని నిస్సిగ్గుగా బీఆర్ఎస్ నాయకులు పచ్చి అబద్దాలు ప్రచారం చేస్తున్నారని వారు అన్నారు. పది సంవత్సరాలలో ఇచ్చిన హామీలు నెరవేర్చని బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడు మాసాలలోనే ఆరు పథకాలు అమలు చేయడం లేదంటూ గగ్గోలు పెట్టడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని అన్నారు. అబద్ధపు ప్రచారాలతో ప్రజలను రెచ్చగొట్టి లబ్ధి పొందాలనుకోవడం అవివేకమని అన్నారు. రైతులకు ఇబ్బంది వచ్చింది అని కేసీఆర్ దుష్ప్రచారం చేయడం విడ్డూరంగా ఉంది అని విమర్శించారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టిన కాళేశ్వరం కుంగిపోయి నీళ్లన్నీ కిందకు పోయాయని తెలిపారు. ముప్పై తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టి మిషన్ భగీరథ చేపట్టినా నీటి నిల్వకు భిన్నంగా పనులు జరిగి ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి నీళ్లు రాకుండా చేసింది కేసీఆర్ కాదా అని ప్రశ్నించారు. తెలంగాణలో మంచినీరు, కరెంటు, రైతు రుణమాఫీ ఇవ్వాలనేది తమ ప్రభుత్వం లక్ష్యమని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో ప్రొద్దుటూరి భోజారెడ్డి, ఈటమౌని శంకరయ్య యాదవ్, బూత్ అధ్యక్షులు దీపా తిరుపతి రెడ్డి, కోఆర్డినేటర్ సీనియర్ నాయకులు చల్లకిష్టారెడ్డి, ఓర్స్ నరసింహ, డేరంగుల వెంకటరమణ, సంగం మహేందర్ ముదిరాజ్, బాచుపల్లి అధ్యక్షుడు కృష్ణ, మాజీ సర్పంచ్ ఆరోగ్యరెడ్డి, శ్రీశైలం వెంకటేష్, విజయ్ థామస్, పి మహేందర్, సంగం రామచంద్రి, పసుపు అంజయ్య, ఈ బాలరెడ్డి, యుగంధర్ రెడ్డి, రాజశేఖర్, పొట్టి చిన్నయ్య, బక్క యాదయ్య, ఓర్ శంకర్ నాయకులు పాల్గొన్నారు.